దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రశస్తమైన అతి శ్రేష్టమైన శుభనామంలో మీ అందరికీ కూడా వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. గడిచినటువంటి కొన్ని దినాల నుంచి కూడా మనకి ఫ్రీక్వెంట్గా తరచుగా వినబడుతున్నటువంటి వార్త ఏదన్నా ఉందంటే, హామాస్ లీడర్ అయినటువంటి హనీయాని ఇస్రాయల్ డిఫెన్స్ ఫోర్సు ఇరాన్ దేశంలో మట్టు పెట్టినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ఇరాన్కి వెళ్ళి ఇరాన్లోనే ఆ వ్యక్తిని చంపారంటే ఇస్రాయేల్ యొక్క ధైర్యం ఎంత భయ ఎంత బలమైనదో మనందరికీ కూడా అర్థమైంది. అయితే ఆయన చనిపోయిన తర్వాత ఇస్రాయేల్ యొక్క శత్రు దేశాలైనటువంటి అనేక దేశాలు ఇస్రాయేల్కి బెదిరింపు మాటలు అనేటువంటివి పలుకుతూ ఉన్నాయి, బెదిరిస్తూ ఉన్నాయి. ఎలాంటి బెదిరింపు అంటే, ఇంకా ఇక్కడి నుంచి ఇస్రాయేల్ దేశస్తులందరూ కూడా కళ్ళని తుడుచుకునేటువంటి రోజులు వచ్చినాయని అలా బెదిరిస్తూ ఉన్నారు. బెదిరించడం అంటే ఇది కేవలం ఏదో భయపెట్టాలనే ఆలోచనతో కాదు, కానీ నిజంగానే ఇబ్బంది ఇబ్బంది గురి చేయ గురి చేయాలి అనేటువంటి ఆలోచనలోనే వాళ్ళు ఉన్నారు అన్నట్టుగా మనకు అర్థమవుతూ ఉంది. అయితే ఇవి ఎలాంటి పరిణామాలకు దారితీస్తుంది? ఇప్పుడు ఇస్రాయేల్కి ఇరాన్కి మధ్యన యుద్ధం అనేటువంటిది ఖచ్చితంగా తప్పకుండా జరిగే అవకాశం ఉందంటే నిఘా వర్గాలు తెలియపరుస్తూ ఉన్నాయి. అలాగే ప్రస్తుత పరిణామాలు కూడా చాలా చక్కనైన రీతిలో మనకు అర్థమయ్యే రీతిలో కనబడుతూ ఉన్నాయి. నో డౌట్ అండి, డౌట్ అనేటువంటిది లేకుండా ఇస్రాయేల్ మీదకి శత్రు దేశాలు దండెత్తి వస్తూ ఉన్నాయి. చాలా భయంకరమైనటువంటి పరిణామాలు అయితే ఈ ఈ రెండు మూడు రోజుల్లో ఎదురయ్యేటువంటి అవకాశం ఉందని నేను అంటా ఉన్నాను. ఎందుకంటే ఇరాన్కి సంబంధించినటువంటి అయతొల్లా గారు, ఆ లీడర్ గారు అన్నటువంటి మాట ఏంటంటే, ప్రపంచం అంతా కూడా ఒక భయంకరమైనటువంటి పరిణామాన్ని కొన్ని గంటల్లో చూడబోతున్నారు. కొన్ని గంటల్లోనే ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరూ కూడా భయంకరమైనటువంటి కొన్ని సీన్స్ని చూసేటువంటి పరిస్థితి ఉందని చెప్పి ఆయన అన్నటువంటి మాటలను బట్టి కూడా ఇది అర్థమవుతూ ఉంది. అలాగే రష్యాకి ఇరాన్కి మధ్యన ఉన్నటువంటి ఆ స్నేహబంధం మనకు ప్రత్యేకంగా తెలియంది ఏం కాదు. అయితే రష్యాకి సంబంధించినటువంటి I L seventy six aircraft కూడా ఆ వెపన్స్, ఆ ఆయుధాలన్నింటినీ కూడా తరలించేటువంటి ఆ ఎయిర్ క్రాఫ్ట్ కూడా ఇరాన్లో ల్యాండ్ అయిందంటండి. ఇరాన్ దేశం వచ్చింది. ఆ ఆయుధాలు సరఫరా చేసేటువంటి, ఆయుధాలు మోసుకుని వెళ్ళడానికి ఉపయోగించేటువంటి ఆ ఎయిర్ క్రాఫ్ట్ కూడా రష్యా నుంచి వచ్చి టెహ్రాన్, ఇరాన్ అనేటువంటి ప్రదేశంలో కూడా అది ల్యాండ్ అయింది అనేటువంటి సమాచారం కూడా ఉంది. కాబట్టి శత్రు దేశాలన్నీ కూడా పోగవుతూ ఉన్నాయి ఇస్రాయేల్ మీదకి వెళ్ళడానికి. అదంతా కూడా బైబిల్లో ఉన్నటువంటి ప్రవచనాత్మకమైనటువంటి నెరవేర్పు అని చెప్పి దీన్ని బట్టి మనకు అర్థమవుతా ఉంది. శత్రు దేశాలన్నీ కూడా పోగయి ఇస్రాయేల్ మీదకి యుద్ధాన్ని ప్రకటించేటువంటి పరిస్థితులు ఉంటాయి. అయితే మరి ఇస్రాయేల్కి కూడా కొన్ని మిత్ర దేశాలు ఉన్నాయి. ఆ మిత్ర దేశాల్లో అమెరికా నూటికి నూటి శాతం కూడా వన్ హండ్రెడ్ పర్సెంట్ కూడా హండ్రెడ్ పర్సెంట్ సపోర్టివ్గా ఉన్నటువంటి దేశం అది అమెరికా. అయితే ఇప్పుడు అమెరికా ఎప్పుడైతే రష్యా నుంచి వచ్చినటువంటి ఎయిర్ క్రాఫ్ట్స్ ఇరాన్లో దిగాయి అనేటువంటి విషయం తెలుసుకున్నారో వెంటనే వెంటనే ఆ అమెరికన్ గవర్నమెంట్ కూడా Abraham Lincoln carrier strike group అనేటువంటి ఒక నౌకను కూడా, ఫైటర్ జెట్స్ని, ఫైటర్ షిప్స్ని కూడా మిడిల్ ఈస్ట్కి పంపించినట్టుగా కూడా వార్తలు తెలియపరుస్తూ ఉన్నాయండి. దాని మీద ఆ ఆయుధాలు, ఆ ఫ్లైట్లన్నీ కూడా ఆగడానికి. అయితే అమెరికాకు సంబంధించినటువంటి నౌకా దళాలు కూడా మిడిల్ ఈస్ట్కి తరలి వస్తున్నట్టుగా కూడా సమాచారం అయితే ఉంది. ఆ నౌకా దళాలు దేనికి ఉపయోగపడతాయంటే జెట్స్ ల్యాండ్ అవడానికి, ఆయుధాలు సరఫరా చేయడానికి కూడా ఉపయోగపడతాయి కనుక అబ్రహాం లింకన్ క్యారియర్ స్ట్రైక్ అనేటువంటిది కూడా మిడిల్ ఈస్ట్కి ప్రయాణమైనట్టుగా కూడా సమాచారం చాలా స్పష్టమైన రీతిలో ఉంది కనుక, అంటే వాళ్ళు కూడా డిఫెండ్ చేయడానికి రెడీగా ఉన్నారు అనేటువంటి విషయాన్ని దీన్ని బట్టి మనకు అర్థమవుతూ ఉంది. కాబట్టి ఏ సమయంలో అయినా సరే భయంకరమైనటువంటి పరిణామం అనేటువంటిది మాత్రం తప్పకుండా ఎదురవుతుంది, అందులో సందేహం అనేది లేదు. వీటన్నిటిని బట్టి మనకు అర్థం అవ్వాల్సినది ఒకటే, యేసుక్రీస్తు ప్రభు వారు ముందుగానే హెచ్చరించినటువంటి మాటలన్నీ కూడా గుర్తుకు రావాలి. ఏమన్నారైనా, మీరందరూ కూడా యుద్ధ సమాచారాలు వింటారు, యుద్ధములు జరుగుతాయి, ఇవన్నీ కూడా పురుటి నొప్పులు మాత్రమే అనేటువంటి విషయాన్ని కూడా ఆయన తెలియపరిచారు. కనుక చాలామంది ఇలాంటి యుద్ధాలు జరుగుతూ ఉంటాయిలే, వెళ్ళిపోతూ ఉంటారులే, మర్చిపోతూ ఉంటారులే అని అనుకుంటున్నారు. కానీ ఇవన్నిటినీ కూడా లైట్గా తీసుకునేటువంటి క్రైస్తవులు కూడా చాలామంది ఉన్నారండి. ఇప్పుడు యుద్ధాలకి, యుద్ధ సమాచారాలు అనేవి వేరే వేరే దేశాలకు సంబంధించినటువంటి వారి మధ్యన జరిగేవి కాదు. మరి ప్రాముఖ్యంగా ఇస్రాయేల్ దేశానికి సంబంధించినటువంటి యుద్ధ సమాచార వార్తలు కనుక మనం ఖచ్చితంగా వీటి మీద దృష్టి ఉంచవలసిన అవసరం ఉందని మరొకసారి నేనైతే తెలియపరుస్తూ ఉన్నానండి. కాబట్టి ఎవరో కూడా లైట్ తీసుకోవడానికి వీలు లేదండి. ఇంకా టైం పడుతుంది, ఇంకా టైం పడుతుంది, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రాకడికి సమయం ఉంది అన్నట్టుగా మాత్రం టైం తీసుకోకూడదన్నదే నా యొక్క విజ్ఞాపన. దయచేసి గమనించండి, ప్రతి ప్రవచనం కూడా నెరవేరుతూ ఉంది, ప్రతి మాట కూడా నెరవేర్పులోకి వస్తూ ఉంది కనుక దయచేసి ఈ విషయాన్ని గమనించుకోవాలి, మనం అందరం కూడా గమనించుకోవాలి. అలాగే ఇంకొక విషయం చెప్తా ఉన్నాను, ఎవరిని కూడా బాధ పెట్టాలన్నో లేకపోతే ఇస్రాయేల్ దేశాన్ని తక్కువ చేసి మాట్లాడాలన్నో నా ఉద్దేశం అయితే కాదు కానండి. ఇస్రాయేల్ గాజా అటాక్ కావచ్చు, హిజ్బుల్లా అటాక్స్ కావచ్చు, వీటన్నిటిని బట్టి కూడా ఇస్రాయేల్ శత్రు దేశాలన్నిటికీ కూడా చాలా పెద్ద శత్రువు అయిపోతుంది. ఇంకా ఇంకా ఇస్రాయేల్ చాలా కక్ష, చాలా పగ, చాలా క్రోధముతో వాళ్ళు ఎగసి పడతా ఉన్నారు. వాస్తవానికి ఒక మాట చెప్పాలంటే రీసెంట్గా ఒక ముస్లిం కంట్రీలో, పేరైతే చెప్పను కానీ ముస్లిం కంట్రీలో కొన్ని వేల మంది ముస్లింలు అందరూ కూడా పోగయ్యి మైకుల్లో వాళ్ళు ఆరాధిస్తున్నటువంటి మాట ఏంటో తెలుసా? ఇశ్రాయేలు తలలు తీసేయాలి, ఇశ్రాయేలు ఊచకోత కొయ్యాలి అనేటువంటి ఆరాధనలు వాళ్ళు చేస్తున్నారు. అంటే దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది వాళ్ళు ఎంత పగతో రగిలిపోతున్నారో, ఎంత కక్ష సాధింపు ఆలోచనలతో వాళ్ళు ఉన్నారు అనేటువంటిది దీన్ని బట్టి మనకు అర్థమవుతా ఉంది. కానీ ఒక మాట అయితే నేను ఖచ్చితంగా చెప్పగలను, ఇశ్రాయేలు యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్మకుండా విసర్జిస్తున్నటువంటి జనాంగం కనుక శత్రు శత్రు దేశాలకి ఖచ్చితంగా దేవుడు అప్పజెప్తాడు. ఆ శత్రు దేశాల్లో ఉన్నటువంటి మతం ఏంటో మీకు తెలిసినదే. అయితే నేనంటాను, ఇశ్రాయేలు అనేటువంటి ఆ జనాంగం పుట్టిన మొదలు ఈ రోజు వరకు కూడా అలాంటి శ్రమ, అలాంటి సమస్య అనేటువంటిది ఇశ్రాయేలు ఎప్పుడూ కూడా ఎదుర్కొ ఎదురు చూసి ఉండరండి, ఎప్పుడూ కూడా ఎదుర్కొని ఉండరు. అంత భయంకరమైనటువంటి శ్రమ అయితే మాత్రం ఇశ్రాయేల్ మీదకి వస్తూ ఉంది. ఇంకా బాగా అర్థమయ్యేలా చెప్పాలంటే, ఒక సింహాన్ని బోన్లో పెట్టి కర్రలతోనూ లేకపోతే శూలాలతోనూ దాన్ని ఇబ్బంది పెట్టి పొడి చేసి పొడి చేసి పొడి చేసి ఒక్కసారిగా ఆ బోనికాన్ని ఓపెన్ చేస్తే ఆ సింహం ఎదురుగా ఉన్న వ్యక్తిని ఏ విధంగా అయితే చీల్చి చెండాడుతుందో, ఖచ్చితంగా ఇశ్రాయేలు చేతుల్లో హతమవుతున్నటువంటి శత్రు దేశాల్లో ఉన్న అనేక మంది ప్రజలందరూ కూడా ఖచ్చితంగా అలాంటి పరిస్థితుల్లోనే ఉన్నారండి. చాలా కోపంతో ఉన్నారు, చాలా పగతో రలి రగిలిపోతూ ఉన్నారు. వీరందరినీ కూడా ఇశ్రాయేల్ మీదకి ఒకనొక సమయంలో నడిపించేది దేవుడే. వాళ్ళందరినీ కూడా వాళ్ళందరికీ కూడా ఇశ్రాయేల్ దేశ ప్రజలను అప్పగించేది కూడా దేవుడే, శత్రువులకు అప్పచెప్పేది. అప్పటికైనా సరే మారతారో, బుద్ధి వస్తుందో, అప్పుడు దేవుణ్ణి వేడుకుంటారు. ఆ వేడుకున్న సమయంలో ఆ వ్యక్తుల యొక్క ఆర్తనాదాలు విని కాలం సంపూర్ణమైంది కనుక, సమయం ఆసన్నమైంది కనుక ఆయన మూడో రెండో రాకడలో ఆయన రాబోతా ఉన్నటువంటి విషయాన్ని కూడా మీకు తెలియపరుస్తూ ఉన్నాను. కాబట్టి ఏదేమైనప్పుడు కూడా రాగల నలభై ఎనిమిది నుండి డెబ్బై ఎనిమిది డెబ్బై రెండు గంటల మధ్యలో ఎలాంటి యుద్ధ వార్తనైనా సరే వినేటువంటి అవకాశం ఉంది అనేటువంటిది మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలనండి. అంటే నాకున్నటువంటి సమాచారం ఏంటంటే మాత్రం యూదులు ఆచరించేటువంటి ఒక పండగ ఉందండి, ఒక దినం ఉందండి, టేషా బావ్ అంటారు దాన్ని. ఎందుకంటే సొలొమోను కట్టించినటువంటి ఆ దేవాలయాన్ని పడగొట్టినటువంటి దినం, బబులోనియన్ ఎంపైర్స్ అందరూ కూడా పడగొట్టేశారు. అలాగే రెండో దేవాలయాన్ని పడగొట్టేశారు రోమన్ ఎంపైర్స్ కూడా. కాబట్టి ఈ ఆగస్టు పన్నెండు సాయంత్రం మొదలు పదమూడో సాయంత్రం వరకు కూడా ఈ దినాన్ని సాడెస్ట్ డేగా వాళ్ళు ఆచరిస్తూ ఉంటారు. కాబట్టి ఆ సాడెస్ట్ డే అంటే ఆగస్టు పన్నెండు పదమూడు రో ఆ రోజుల్లోనే దాడులు అనేటువంటివి ఇస్రాయేల్ మీద ఉండే అవకాశం ఉంది అన్నట్టుగా కూడా సమాచారం మనకి వస్తూ ఉంది. కనుక మరి ఏదైనప్పటికీ కూడా మన బాధ్యత ఏంటి అంటే, మనకి దేవుడిచ్చిన బాధ్యతను గుర్తు చేయడానికి ఈ యొక్క వీడియో అండి. ఇస్రాయేల్ యొక్క క్షేమం కొరకు ప్రార్థించండి, ఇశ్రాయేలా నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు అనేటువంటి మాట వాక్యం సెలవిస్తూ ఉంది. కనుక ఆ దేశం యొక్క క్షేమం కొరకు ప్రార్థించవలసినటువంటి వారమై ఉన్నామని మరొకసారి మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నాను. ఎవరు కూడా అశ్రద్ధ చేయకండి, ఎవరు కూడా మర్చిపోకండి. మన ఇంటి వారి కొరకు ఎలాగైతే భారంతో ప్రార్థన చేస్తామో, మన కోసం ఎలాగైతే భారంతో ప్రార్థన చేస్తామో, దేవుని యొక్క స్వకీయ జనాంగమైనటువంటి ఇస్రాయేల్ దేశ ప్రజల కొరకు, ఆ దేశ క్షేమం కొరకు కూడా మరింత భారంతో ప్రార్థించవలసిన అవసరత దేవుడు మనకు అందించాడు అనేటువంటి విషయాన్ని మరొకసారి మీ అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నాను. అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటూ వాళ్ళ ఆత్మనేత్రాలు తెరవబడాలని, యేసుక్రీస్తు ప్రభు వారి నిజమైనటువంటి దేవుడని, ఆయనే మానవ శరీరధారుడై వచ్చాడు అనేటువంటి విషయాన్ని వాళ్ళు ఎప్పటికైనా తెలుసుకోవాలి. సమస్యలు, శ్రమలు అనేటువంటి రాకముందే కొంతమంది అయినా సరే రక్షణలోకి నడిపించాలని, అలాగే బలమైనటువంటి దేవుని యొక్క కృపలో ఆ దేశం అంతా కూడా వర్ధిల్లాలని, శత్రు దేశాలు కూడా అణిచివేయాలని ప్రార్థించవలసిన అవసరం ఉందని మరోసారి కోరుతా ఉన్నాను. మీ అందరికీ కూడా దేవుని పేరిట వందనాలు, శుభాలు. God bless you.